ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువు పేరిట వందనాలు. ఈరోజు మనం తెలుసుకోబోయే సత్యం మీ జీవిత దిశను మార్చివేస్తుంది. మన దైనందిన జీవితంలో మనం చాలా చిన్న విషయాలను నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కాని ఆ చిన్న విషయాలే మన విజయానికి పునాదులని మీకు తెలుసా? ఈ అద్భుతమైన సందేశాన్ని చివరి వరకు వింటే మీ జీవితంలో మూసుకుపోయిన ద్వారాలు ఎలా తెరుచుకుంటాయో మీకే అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. మన ఆధ్యాత్మిక ప్రయాణంలో తోడుగా ఉండటానికి ఈ ఛానల్ను ఇప్పుడే చందాదారుగా చేర్చుకోండి. ఈ కథను మధ్యలో ఆపకుండా పూర్తిగా వినండి, ఎందుకంటే దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. అనగనగా ఒక ఊరిలో ఇస్సాకు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు మరియు ఎంతో కష్టపడే స్వభావం కలవాడు. కాని అతని మనసులో ఎప్పుడూ ఒక అసంతృప్తి ఉండేది. తన దగ్గర ఉన్న తక్కువ వనరులతో తను ఏమీ సాధించలేనని అతను భావించేవాడు. పెద్ద పెద్ద కార్యాలు చేయాలని అతను ఎప్పుడూ కలలు కనేవాడు. ఒకరోజు ఆ ఊరిలోకి ఒక గొప్ప జ్ఞాని వచ్చారు. ఆయన దగ్గరకు వెళ్ళి ఇస్సాకు తన బాధను చెప్పుకున్నాడు. అయ్యా, నాకు గొప్ప ధనవంతుడు కావాలని ఉంది, కాని నా దగ్గర ఏమీ లేవు అని అన్నాడు. ఆ జ్ఞాని నవ్వి, నీ చేతిలో ఏముందో అదే నీకు మార్గం చూపుతుంది అని చెప్పారు. కాని ఇస్సాకుకు ఆ మాటలు అర్థం కాలేదు. జ్ఞాని అతనికి ఒక చిన్న గింజను ఇచ్చి, దీనిని జాగ్రత్తగా కాపాడు అని చెప్పారు. ఇస్సాకు ఆ గింజను చూసి ఆశ్చర్యపోయాడు. ఇంత చిన్న గింజతో నా జీవితం ఎలా మారుతుంది అని అనుకున్నాడు. అయినా సరే ఆ జ్ఞాని మాటమీద నమ్మకంతో దానిని తన ఇంటి పెరట్లో నాటాడు. రోజులు గడుస్తున్నా ఏ మార్పు కనిపించలేదు. ఇస్సాకు ప్రతిరోజూ దానికి నీళ్లు పోస్తూ ఆ చిన్న మొక్క ఎప్పుడు పెరుగుతుందా అని ఎదురుచూసేవాడు. పక్కనే ఉన్నవారు అతడిని చూసి నవ్వుకునేవారు. ఆ చిన్న మొక్కకోసం అంత సమయం వృధా చేస్తున్నావేంటి అని అడిగేవారు. కాని ఇస్సాకు తన పనిని నమ్మకంగా కొనసాగించాడు. ఒక రాత్రి వర్షం కురుస్తున్నప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఈ గింజ మొలకెత్తకపోతే నా పరిస్థితి ఏమిటి? నేను నా కాలాన్ని వృధా చేస్తున్నానా? ఆ గింజలోపల అసలు ప్రాణం ఉందా లేదా అని అతనికి అనుమానం కలిగింది. సరిగ్గా అదే సమయంలో నేలనుండి ఒక చిన్న మొలక బయటకు వచ్చింది. ఆ చిన్న మొలకను చూడగానే ఇస్సాకు మనసులో ఒక కొత్త ఆశ చిగురించింది. దేవుడు చిన్నవాటి ద్వారానే గొప్ప కార్యాలు చేస్తాడని అతనికి అప్పుడే అర్థమైంది. కాని ఆ మొక్క ఎదుగుదల చాలా నెమ్మదిగా ఉండేది. అతనికి ఓపిక నశించసాగింది. త్వరగా ఫలితం రావాలని అతను ఎన్నో ప్రయత్నాలు చేశాడు.
బైబిల్లో ఒక మాట ఉంది, చిన్న విషయాలలో నమ్మకంగా ఉండేవాడు పెద్ద వాటిలో కూడా నమ్మకంగా ఉంటాడు. ఇస్సాకు తన జీవితంలో ఈ సూత్రాన్ని నేర్చుకోవాల్సి ఉంది. ఒకరోజు ఆ మొక్క ఎండిపోవడం ప్రారంభించింది. ఇస్సాకు చాలా భయపడిపోయాడు. తను ఎక్కడ తప్పు చేశాడో అతనికి అర్థం కాలేదు. అతను కన్నీళ్లతో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రభువా, నేను ఈ చిన్న మొక్కను కూడా కాపాడుకోలేకపోతున్నాను, నా వల్ల ఏమవుతుంది అని రోదించాడు. అప్పుడు అతని మనసులో ఒక మెరుపు మెరిసింది. మొక్కపైకి పెరగడం కంటే ముందు దాని వేర్లు లోపలికి బలంగా వెళ్ళాలి అని అతను గ్రహించాడు. మన జీవితాలు కూడా అంతే, బయటకు కనిపించే అభివృద్ధి కంటే ముందు మన అంతరాత్మలో బలం పెరగాలి. ఇస్సాకు తన మొక్క వేర్లు బలంగా ఉండటానికి మట్టిని సరిచేశాడు. అనవసరమైన గడ్డిని తొలగించాడు. ఎంతో శ్రద్ధతో దానిని ఒక బిడ్డలా చూసుకున్నాడు. కొన్ని నెలల తర్వాత ఆ మొక్క ఒక పెద్ద వృక్షంగా మారింది. ఆ చెట్టు పూసిన పూలు ఎంతో సువాసనను ఇచ్చేవి. ఊరి ప్రజలందరూ ఆ చెట్టు నీడలో విశ్రాంతి తీసుకోవడానికి వచ్చేవారు. ఇస్సాకుకు అప్పుడు అర్థమైంది, తను ఆ చిన్న గింజను నిర్లక్ష్యం చేసి ఉంటే ఈరోజు ఈ పెద్ద వృక్షం ఉండేది కాదని. అయితే ఆ వృక్షమిచ్చే ఫలాలు అతనికి ఒక గొప్ప రహస్యాన్ని వెల్లడించబోతున్నాయి. ఆ చెట్టు కాసిన పండ్లు చాలా రుచిగా ఉన్నాయి. వాటిని అమ్మి ఇస్సాకు కొంచెం డబ్బు సంపాదించాడు. ఆ డబ్బుతో అతను మరిన్ని విత్తనాలు కొన్నాడు. చిన్నగా ప్రారంభమైన అతని ప్రయాణం ఇప్పుడు ఒక పెద్ద తోటగా మారింది. ఊరిలో అందరికీ అతను ఉపాధి కల్పించే స్థాయికి ఎదిగాడు. కాని ఇక్కడే అసలైన పరీక్ష ఎదురైంది. ఒక సంవత్సరం దేశంలో తీవ్రమైన కరువు వచ్చింది. చుట్టుపక్కల ఉన్న తోటలన్నీ ఎండిపోయాయి. ఇస్సాకు తోట కూడా ఎండిపోతుందేమోనని అతను ఆందోళన చెందాడు. కాని ఆశ్చర్యకరంగా అతని చెట్లు మాత్రం పచ్చగా ఉన్నాయి. దీని వెనుక ఉన్న మర్మం ఏమిటో ఎవరికీ తెలియదు. ప్రజలందరూ ఇస్సాకు దగ్గరకు వచ్చి అడిగారు, నీ తోట ఎలా ఇంత పచ్చగా ఉంది అని. అతను నవ్వి, నేను మొక్కలు చిన్నగా ఉన్నప్పుడే వాటి వేర్లమీద దృష్టి పెట్టాను అని చెప్పాడు. కష్టకాలంలో మనల్ని కాపాడేది మనం చిన్నప్పుడు నేర్చుకున్న క్రమశిక్షణే. చిన్న విషయాలను గౌరవించడం వల్లే ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను. అయినా సరే, ఆ కరువు సమయంలో ఇస్సాకు దగ్గర ఉన్న ఆహారం తక్కువగా ఉంది. తన దగ్గర ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని తనకోసమే దాచుకోవాలా లేక ఇతరులకు పెట్టాలా అనే సందేహం కలిగింది. అతని నమ్మకానికి ఇది పెద్ద పరీక్ష.
తన దగ్గర ఉన్న ఆ కొద్దిపాటి ఆహారాన్ని పేదలకు పంచాలని అతను నిర్ణయించుకున్నాడు. చిన్నదానిలో నమ్మకంగా ఉండటం అంటే కేవలం వస్తువుల విషయంలోనే కాదు, మనకున్న దయాగుణంలో కూడా ఉండాలి. ఇస్సాకు తన దగ్గర ఉన్న చివరి పిడికెడు ధాన్యాన్ని ఒక వృద్ధురాలికి ఇచ్చాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. అతను ధాన్యం తీస్తున్న కొద్దీ ఆ పాత్ర నిండుతూనే ఉంది. ఇది దేవుడు చేసే గొప్ప కార్యం. మన దగ్గర ఏముందని కాదు, ఉన్నదానిని మనం ఎలా వాడుతున్నాం అనేదే ముఖ్యం. ఇస్సాకు తన చిన్న హృదయంతో చేసిన పెద్ద సహాయం దేవుని దృష్టిని ఆకర్షించింది. అతని తోట ఇప్పుడు కేవలం పండ్ల తోట కాదు, అది ఆకలి తీర్చే అన్నపూర్ణగా మారింది. రాజ్యంలో ఉన్న రాజుకు ఈ విషయం తెలిసింది. రాజు తన మంత్రులను పంపి ఇస్సాకును సభకు పిలిపించాడు. ఇస్సాకు భయపడుతూనే వెళ్లాడు. రాజు అతన్ని చూసి, నీ దగ్గర ఉన్న ఆ రహస్యం ఏమిటి అని అడిగాడు. ఇస్సాకు వినయంగా వంగి, రాజా, నా దగ్గర ఏ రహస్యము లేదు. కేవలం చిన్న విషయాలను ప్రేమించడమే నేను నేర్చుకున్నాను అని చెప్పాడు. రాజుకు ఆ సమాధానం నచ్చలేదు. ఏదో ఒక మంత్రం ఉండే ఉంటుందని ఆయన భావించాడు. అందుకే ఇస్సాకుకు ఒక కఠినమైన పరీక్ష పెట్టాడు. ఒక ఎండిపోయిన భూమిని ఇచ్చి, దీనిని 3 నెలల్లో పచ్చగా మార్చాలి, లేదంటే నీ ఆస్తి అంతా తీసేసుకుంటాను అని హెచ్చరించాడు. ఇది దాదాపు అసాధ్యమైన పని. ఇస్సాకు ఆ ఎండిపోయిన భూమిని చూసి కంగారు పడలేదు. అతను మోకాళ్లమీద ఉండి ప్రార్థించాడు. తన దగ్గర ఉన్న చిన్న నీటి పాత్రతో పని మొదలుపెట్టాడు. ప్రజలు అతన్ని చూసి పిచ్చివాడు అనుకున్నారు. అంత పెద్ద భూమికి ఆ చిన్న పాత్ర నీరు సరిపోతుందని ఎలా అనుకున్నావు అని ఎగతాళి చేశారు. కాని ఇస్సాకుకు తెలుసు, తన చిన్న ప్రయత్నాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడని. అతను ప్రతిరోజూ అలసట లేకుండా ఆ నీటిని పోస్తూనే ఉన్నాడు. ఒక వారం గడిచింది, నెల గడిచింది. భూమిలో ఏ మార్పులేదు. చివరికి గడువు ముగియడానికి 2 రోజులు మాత్రమే ఉన్నాయి. రాజు మనుషులు సిద్ధంగా ఉన్నారు. ఆ రాత్రి ఇస్సాకు ఎంతో వేదనతో నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం అతను కళ్లు తెరిచి చూసేసరికి ఆ ఎండిపోయిన భూమి నుండి ఒక నీటి బుగ్గ ఉబికి వస్తోంది. అది చూసి ఊరి జనం నివ్వెరపోయారు. ఎక్కడో భూగర్భంలో ఉన్న నీరు ఇస్సాకు చేసిన నిరంతర ప్రయత్నం వల్ల పైకి తన్నుకు వచ్చింది. ఆ నీటితో ఆ భూమి అంతా పచ్చగా మారిపోయింది. రాజు వచ్చి ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇస్సాకు చేసిన పనికి మెచ్చి అతన్ని తన రాజ్యానికి ప్రధాన సలహాదారుగా నియమించాడు.
ఒక చిన్న గింజతో మొదలైన ప్రయాణం, ఒక చిన్న నీటి పాత్రతో చేసిన ప్రయత్నం అతన్ని సింహాసనం పక్కన కూర్చోబెట్టింది. ప్రియమైన స్నేహితులారా, మీ జీవితంలో కూడా మీరు ఇప్పుడున్న పరిస్థితి చాలా చిన్నదిగా అనిపించవచ్చు. మీ దగ్గర ఉన్న ధనం తక్కువ కావచ్చు, మీకున్న అవకాశం చిన్నది కావచ్చు. కాని మీరు ఆ చిన్న పనిని దేవునికోసం నమ్మకంగా చేస్తే ఆయన మీకోసం గొప్ప ద్వారాలు తెరుస్తాడు. చాలామంది పెద్ద అవకాశాల కోసం ఎదురుచూస్తూ చిన్నవాటిని వదిలేస్తారు. కాని దేవుని పద్ధతి వేరు. ఆయన ముందుగా మిమ్మల్ని చిన్న విషయాలలో పరీక్షిస్తాడు. మీరు అక్కడ నెగ్గితేనే ఆయన మిమ్మల్ని గొప్ప బాధ్యతలకు పిలుస్తాడు. కాబట్టి ఈ రోజు నుండే మీకున్నదానిని విలువైనదిగా భావించండి. మీరు చేస్తున్న చిన్న ఉద్యోగం కావచ్చు, చిన్న పరిచర్య కావచ్చు, లేక ఇంట్లో మీరు చేసే చిన్న పని కావచ్చు, దాన్ని పూర్తి మనసుతో చేయండి. మీరు నమ్మకంగా ఉన్నప్పుడు ఆకాశపు వాకిండ్లు మీకోసం తెరవబడతాయి. ఎవరూ చూడటంలేదు కదా అని నిర్లక్ష్యం చేయకండి. పరలోకమందున్న తండ్రి మిమ్మల్ని గమనిస్తున్నాడు. ఈ సందేశం మీ హృదయానికి తాకిందని నేను నమ్ముతున్నాను. మీరు కూడా మీ జీవితంలో ఇలాంటి చిన్న ప్రారంభాల నుండి గొప్ప విజయాలు సాధించాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియోని మీ స్నేహితులకు, బంధువులకు పంపండి. వారు కూడా బలపడతారు. దేవుని కృప మీకు తోడే ఉండునుగాక. వచ్చే వీడియోలో మరో అద్భుతమైన సత్యంతో కలుసుకుందాం. అప్పటివరకు దేవుని యందు నమ్మిక ఉంచి చిన్న విషయాలలో నమ్మకంగా జీవించండి. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. ఆమెన్.